యషువ మెస్సీయ ఈ జగాన సాటిలేని దైవము, ఆయనే సజీవమైన ఆరాధ్య దైవము. యషువ మెస్సీయ ఈ జగాన సాటిలేని దైవము, ఆయనే సజీవమైన ఆరాధ్య దైవము. ఎంత ఘోర పాపినైన ప్రేమతో క్షమించును, మంచివారి దాపు చేరి మేలు కలుగజేయును. ఎంత ఘోర పాపినైన ప్రేమతో క్షమించును, మంచివారి దాపు చేరి మేలు కలుగజేయును. దారి ఏది కానలేని దీనులైన వారిపై జాలి చూపి ఆదరించి కాపాడు దేవుడే. యషువ మెస్సీయ ఈ జగాన సాటిలేని దైవము, ఆయనే సజీవమైన ఆరాధ్య దైవము. యషువ లేక ఎవ్వడైన చేరలేడు మోక్షము, యషువలేని జీవితాన మేరలేని వేదనే. యషువలేక ఎవ్వడైన చేరలేడు మోక్షము, యషువలేని జీవితాన మేరలేని వేదనే. యషువ ఉన్న వారి గృహము ఆనంద నిలయము, యషువ మెస్సీయ ఎవరినైనా దీవించు దేవుడే. యషువ మెస్సీయ ఈ జగాన సాటిలేని దైవము, ఆయనే సజీవమైన ఆరాధ్య దైవము. యషువ మెస్సీయ ఈ జగాన సాటిలేని దైవము, ఆయనే సజీవమైన ఆరాధ్య దైవము.